ఉమ్మడి karimnagar, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ ఉదయం 8 గంటలకు మొదలయ్యింది. అయితే karimnagar చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వుట్కూరి నరేందర్ రెడ్డి ఇప్పుడే తన ఓటు హక్కును మంకమ్మ తోటలోని ధన్గర్వడి పాఠశాలలో వినియోగించుకున్నారు. మనతో పాటు నరేందర్ రెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎట్లా కొనసాగుతుంది పోలింగ్? ఇప్పుడే మీరు ఓటు హక్కు వినియోగించుకున్నారు కదా, పోలింగ్ ఎట్లా ఉంది?
మరి పట్టభద్రులందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. జనరల్ ఇంత ఎర్లీ మార్నింగ్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఇంత రష్ నేను గతంలో అయితే చూడలేదు. ఇదొక మరి పాజిటివ్ సిమ్టమ్. పట్టభద్రులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మరి మీరు ఏ ప్రాంతంలో ఉన్నా పర్లేదు, మరి స్వచ్ఛందంగా వచ్చి ఓటును వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ధర్మాన్ని రక్షించండి. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన తెలంగాణని అన్ని రంగాల్లో మరి మనం ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి పట్టభద్రుడు కూడా ఈ ఓటును వినియోగించుకోవాలని కోరుతున్నాను.
గతంతో పోలిస్తే ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలు కాస్త హడావిడిగా కొనసాగుతుంది, ప్రచారం కూడా పెద్ద ఎత్తున కొనసాగింది. అంటే గతంతో పోలిస్తే ఈసారి ఎలా ఉంది?
గతంతో పోలిస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒక 60% మరి మనం అప్పటికంటే ఇప్పటికే ఎక్కువ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉన్నది. మరి మేము చూస్తూనే ఉన్నాం, గత 6 మంత్స్ నుంచి మరి పట్టభద్రుల్లో ఒక మంచి అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ప్రతి వారిని ఏ రకంగా ఎన్రోల్ చేసుకోవాలి, తర్వాత మనం ఎలా ఉండాలి, అవన్నీ కూడా మేమైతే పర్టికులర్గా బాగా మరి 42 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో విస్తృతంగా ఒక 6 నెలల నుంచి పర్యటిస్తూ బాగా అవేర్నెస్ తీసుకొచ్చాం. అది ఈరోజు మనకు ఆ ఫలితం అనేది కనబడుతున్నది.
అంటే ప్రధానంగా ఎన్నికల కమిషన్కి సంబంధించి కొన్ని చోట్ల ఏర్పాట్లకు సంబంధించి అంటే వృద్ధులకు వీల్ చైర్ లాంటి వసతులు కూడా లేవు. ఇలాంటి మీ సమస్యలు ఏమైనా వచ్చా? మీరు ఎన్నికల కమిషన్కి ఏమైనా వినియోగించుకునేది ఉందా?
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఒక 3-4 బూత్లకు వెళ్ళాను. ప్రస్తుతానికైతే it's going on well. మరి గతంలో ఉన్న పోలింగ్ సెంటర్లని ఈసారి కూడా తీసుకున్నారు. పెద్దగా ప్రాబ్లమ్స్ ఏమి ఉండకపోవచ్చు, బట్ డెఫినెట్గా ఏదైనా ఉంటే కనుక మరి ఎలక్షన్ కమిషన్ దృష్టికి నేను తీసుకెళ్తాను.
Thank you sir. మొత్తంగా ఎన్నికలు సజావుగా ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ అభ్యర్థులు, వాటి గ్రాడ్యుయేట్ అభ్యర్థులంతా కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు, తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు అని చెప్పేసి. అయితే ఎక్కడ కూడా అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కలగకుండా ఇప్పటికే పోలీస్ శాఖ సైతం బందోబస్తు ఏర్పాటు చేసింది. ఇటు ఎన్నికల కమిషన్కి సంబంధించి ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో చేసినప్పటికీ కూడా అక్కడక్కడ కొన్ని పోలింగ్ సెంటర్లో మాత్రం అరకొర వసతులు కనిపిస్తున్నాయంటూ కూడా ఆ పోలింగ్కు వచ్చిన అభ్యర్థులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.